శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
2024 జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక గణితపూరితమైనటువంటి ఒక శాస్త్రం. ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క స్థితిగతిని బట్టి ఆ రాశి యొక్క మార్పుల్లో జరుగుతున్నటువంటి ఆ రాశుల యొక్క గ్రహాలన్నీ కూడా మార్పుల వల్ల ఆ రాశికి కలుగుతున్నటువంటి శుభాశుభ ఫలితాలన్నీ కూడా నిర్ణయించడం జరుగుతుంది. ఆంగ్ల నూతన సంవత్సర ప్రకారం జనవరి నుంచి మనము డిసెంబర్ వరకు చెప్పుకుంటాం. త్వరలో ఉగాది పంచాంగ శ్రవణం కూడా మనం తెలుసుకోబోతాం. ఈ సంవత్సరం ఏ రాశి వారికి బాగా ఉంది, ఏ రాశి వారికి ఎలా ఇబ్బందిగా ఏమైనా ఉన్నాయా, అవన్నీ తెలుసుకోవడం కంటే కూడా నా రాశి ఈసారి చాలా బాగుంటుంది అని చెప్పి నూతన సంవత్సరం రోజు ఒక సంకల్పం తీసుకోండి. గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుందండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి సుమారుగా ఒక 30 నుంచి 40% మాత్రమే నేను చెప్పేది మీకు వర్తిస్తుంది. బాగా గుర్తించాలి. జాతకం జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీరు ఏదైతే వృత్తి చేస్తారో, మీరు ఏదైతే మీ జీవితంలో ముందుకు తీసుకొని వెళ్తారో అదే మిమ్మల్ని కాపాడుతుంది కానీ జ్యోతిష్యం కాపాడదు. బాగా గుర్తుపెట్టుకోండి. జ్యోతిష్యం ఒక రిఫ్రెష్ బటన్ లాగా మాత్రమే. కంప్యూటర్లో రైట్ క్లిక్ చేస్తే ఎలా రిఫ్రెష్ ఉంటుందో అలా రిఫ్రెష్ చేయడానికి కోసం మాత్రం ఉన్న ఒక చిన్న పరికరం మాత్రమే ఇది. అందుకని జ్యోతిష్యం జీవితం కాదు. మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు కూడాను మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి, జ్యోతిషాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి, గౌరవిస్తూ వారి ద్వారా తెలుసుకోండి. లేదా మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ కింద ఉన్నటువంటి మా నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి. బాగా చెప్తున్నాను, కాల్ చేస్తే లేపమండి, వాట్సప్ మాత్రమే చేయాలి. వాట్సప్ చేసిన తర్వాత మేము రిప్లై ఇచ్చిన తర్వాత అప్పుడు కాల్ చేయొచ్చండి. మేము రిప్లై ఇవ్వకుండా మీరు కాల్ చేస్తే కాల్ లేపబడదు. మళ్ళీ చెప్తున్నాను, 20 సంవత్సరాల లోపు, 21 సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా విద్యార్థులు అడగకూడదు. విద్యార్థులు చదువుకొని పైకి రావాలి అంతే. విద్యార్థులు 21 సంవత్సరాల లోపు ఎవరు అడిగినా ఖచ్చితంగా వాడికి జాతకం చెప్పబడదు. మరియు ఇల్లీగల్ అఫైర్స్, ఆర్థిక సమస్యలు గురించి అడిగితే ఖచ్చితంగా చెప్పబడదు. మీరు అప్పులో లేకపోతే ఇంకోటి ఇబ్బందులో పడితే వ్యాపారమో ఉద్యోగం చేసి తీర్చుకోండి, కానీ జాతకం తెలుసుకోవడం వల్ల తీరుతుంది మాత్రం అనుకోవద్దు.
ఇల్లీగల్ అఫైర్స్ ఖచ్చితంగా చెప్పనండి, బాగా గుర్తుపెట్టుకొని చెప్పడం జరగదు. తర్వాత పెద్దవాళ్ళైనటువంటి 60 సంవత్సరాల పైచిలుకు వాళ్ళు, మీరు 60 తెలుగు సంవత్సరాలని పూర్తి చేస్తుంటారు కాబట్టి మీరు పెద్దవాళ్ళు, మీకు అన్ని రకాలుగా అన్ని జీవితంలో అన్నీ అనుభవించుంటారు కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని సహృదయంతో స్వీకరించగలరు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ధనుసు రాశి వారిగా సంబంధించబడుతున్నారు. ఈ 2024 సంవత్సరం పట్టిందల్లా బంగారం. Get ready. గత సంవత్సరం నుంచే ప్రారంభమైంది. ఏమండి గురుగారు మీరు చాలా చెప్తున్నారు ఇలా ధనుసు రాశికి మాకేం జరగట్లేదంటే అది మీకు కర్మ పడదు, దాన్ని ఎవరేం చేయలేరు. కానీ యోగం, ప్రయత్నం చేస్తే యోగమే అండి. అప్రయత్నంగా ఉంటే ఎవరు ఏం చేయలేరు. ప్రయత్నం చేయండి, పరిగెత్తుకుంటూ మీకు భగవంతుడు అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. Get ready fruits. మీ జీవితంలో పొందలేని అనుభూతి అంతా కూడా 2024లో పొందుతారు. 4వ స్థానంలో రాహు, గురువు పంచమ స్థానంలో ప్రవేశించి సంవత్సరం అంతా అక్కడే ఉంటారు. 4వ స్థానంలో రాహును విదేశాల్లో పర్మనెంట్ రెసిడెన్స్ కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూల యోగాన్ని ఇస్తున్నాడు. అలాగే విదేశాల్లో ఇల్లు కొనుక్కునే వారికి కూడా విశేష యోగాన్ని ఇస్తున్నారు. మీ యొక్క సొంత ఈ ఊర్లో, మీ యొక్క ప్రాంతంలో, మీ యొక్క సొంత గ్రామంలో కూడా మీరు సొంత ఇల్లు, సొంత భూమి ఇవన్నీ కొనుక్కుంటారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి పట్టిందల్లా బంగారం అండి. గురువు 12వ స్థానాన్ని సూచిస్తున్నాడు కాబట్టి పెట్టుబడులు పెట్టే వారికి చాలా కలిసి వస్తుంది. అప్పులు ఇచ్చే విషయంలో, తీసుకునే విషయంలో కాస్త జాగ్రత్త. డాక్యుమెంట్స్ కాస్త బాగా చదవండి. బ్యాంక్ లోన్స్కి వెళ్తున్నారా జాగ్రత్త, చిట్ ఫండ్స్కి వెళ్తున్నారా జాగ్రత్త, లేదా మీరు ఎవరికైనా అప్పులు ఇస్తున్నారా బాగా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి. ఉద్యోగం చేసే వారికి స్థాన చలనం మీరు కోరుకున్న చోటుకు జరుగుతుంది. దశమంలో ఉన్న కేతువు అనుకూలిస్తున్నాడు. కొంచెం వైరాగ్య ధోరణి మాత్రం వస్తుంది. సార్ నేను ఇవన్నీ చేస్తున్నాను ఏంటి, దేనికోసం చేస్తున్నాను, ఏదో ఒక తెలియని వైరాగ్యం మీలో ఉంటుంది. విదేశీయ విద్యా విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. 3వ స్థానంలో శని మీకు విశేషంగా అనుకూలిస్తున్నాడు. వివాహానికి యోగము, వివాహం కాని వారికి యోగం, వివాహం అయిన వారికి దంపతుల మధ్య సఖ్యత పెరుగుతుంది, సంతాన సాఫల్యం అవుతుంది, దంపతుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతుంది, ప్రేమికులకి ప్రేమ వివాహం అయ్యే అవకాశం ఉంది. జూన్ 30 వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత కొంత అనుకూలత తగ్గుతుంది వివాహ విషయంలో, తర్వాత అన్ని కంటిన్యూ అవుతుంది. మీ జన్మ జాతక ప్రకారం ఎందుకంటే ఎలా ఉంటుందంటే వ్యవసాయదారులకి యోగం, ఈ యొక్క ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి యోగమే యోగం. వ్యవసాయదారులకి మంచి పంటలు పండే అవకాశాలు ఉన్నాయి, వర్షాలు పట్టే అవకాశాలు బాగా ఉన్నాయి, ఆర్థిక పురోగతి పెరుగుతుంది. ధనుసు రాశి వారికి చంద్రాష్టమం జనవరి నుండి ఫిబ్రవరి వరకు వచ్చింది. ఇప్పుడు 25/1/2024 1:47 ఉదయం నుండి 27/1/2024 1:01 మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం. ఫిబ్రవరి నెలలో 21/2/2024 7:44 ఉదయం నుండి 23/2/2024 7:25 సాయంత్రం వరకు చంద్రాష్టమం. మార్చి నెలలో 19/3/2024 1:37 ఉదయం నుండి 22/3/2024 1:27 ఉదయం వరకు చంద్రాష్టమం. ఈ యొక్క రోజులలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, దైవ ప్రార్థన చేసుకుంటూ సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. ఇంకనూ మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలనుకుంటే కింది నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth వాట్సాప్లో చెయ్యండి, మీకు రిప్లై వస్తుంది. విజయోస్తు.